సాధారణంగా మనం వినాయకుడు అనగానే ఒక తొండము నాలుగు చేతులు కలిగి ఉన్నటువంటి విగ్రహం మనం చూసుంటాం. అదేవిధంగా వినాయకుడికి వాహనంగా పక్కనే చిన్న ఎలుక కూడా ఉంటుంది. కానీ మీరెప్పుడైనా మూడు తొండాలు, ఆరు చేతులు కలిగినటువంటి వినాయకుడిని చూసారా? మరి పూర్తి డీటెయిల్స్ కోసము వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూస్తే మీకే తెలుస్తుంది. అలాగే బొజ్జ గణపయ్యకు జై గణేష అంటూ ఒక చిన్న కామెంట్ చేసి, లైక్ చేసి, మీకు నచ్చిన వాళ్ళకు మాత్రమే ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దామా? తొండము నేకదంతము తోరపు బొజ్జయ్య అని విఘ్నేశ్వరుని ప్రార్థించడం ఆచారం. కానీ ఆ ఆలయానికి వెళ్ళిన వారు తప్పనిసరిగా త్రితొండముల్ ఏకదంతము అని చెప్పాలి. ఎందుకంటే అక్కడ గణేశుడు మూడు తొండాలతో కనిపిస్తాడు. ఈ అరుదైన ఆలయం మహారాష్ట్రలోని పూణేలో ఉంది. పూణేలోని సోమ్వార్ లేన్లో గల త్రిశుండ్ మయూరేశ్వర మందిరానికి వెళ్తే అక్కడ మనకు మూడు తొండాలు, ఆరు చేతులు, నెమలి వాహనంపై ఆసీనుడైనటువంటి వినాయకుడు మనకు దర్శనమిస్తాడు. ఈ విధంగా మూడు తొండాలు కలిగిన వినాయకుడి విశిష్టత అక్కడ తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని భీమజీగిరి గోసవి అనేటువంటి వ్యక్తి నిర్మించాడు. 1754లో మొదలుపెట్టినటువంటి ఈ ఆలయంలో 1770 సంవత్సరంలో పూర్తయి మూడు తొండాలు కలిగినటువంటి వినాయకుణ్ణి ప్రతిష్ఠించారు. అదేవిధంగా ఈ ఆలయం గర్భగుడి లోపల మూడు భాషలలో శాసనాలను గుర్తించారు. రెండు శాసనాలు సంస్కృతంలో ఉండగా మూడవ శాసనం పర్షియన్ భాషలో ఉంది. మన దేశంలోనే ఏ ఆలయంలో లేని విధంగా ఈ ఆలయంలో వినాయకుడు ప్రత్యేకమైన రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులు వారి జీవితంలో విజయపథంలో ముందుకు సాగాలని స్వామివారిని వేడుకుంటారు. అదేవిధంగా ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి గోసవి సమాధిని కూడా ఈ ఆలయ ప్రాంగణంలోనే నిర్మించారు. ఇంకొక ప్రత్యేకత ఏమిటో తెలుసా? ఈ ఆలయం క్రింది భాగంలో ఎల్లప్పుడూ నీరు నిల్వ ఉండే విధంగా కొలను కట్టిండ్రు. ఎల్లప్పుడూ నీటితో నిండి ఉండేటువంటి ఈ కొలను గురు పౌర్ణమి రోజు ఈ కొలను ఖాళీ చేసి ఉంచడం వల్ల ఈ ఆలయం నిర్మించినటువంటి గోసవి సమాధిని కూడా మనం దర్శించుకోవచ్చు. మీకు ఇంకో విషయం తెలుసా? మీకు ఇలాంటి కొత్త కొత్త విషయాలు చెప్పడంతో పాటుగా నేను కూడా అదే టైంలో తెలుసుకోవడం అనేది విశేషం అండి. నిజంగా నాకు కూడా చాలా విచిత్రంగా అనిపించింది ఈ గుడి యొక్క వివరాలు తెలుసుకున్నప్పుడు కూడా. మరి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.